నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Raja Vardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
వాహనం వాహనం అనేది ఖచ్చితంగా అదొక యోగం.
అమ్మ.
ఆ అందుకే Vahana Yogam ఉంది, Vahana Yogam ఉంది అని అంటూ ఉంటారు. డెఫినెట్ గా కంఫర్ట్.
అవునమ్మా.
ఆ ఎంత ఈ ఓలాలు ఊబర్లు ఎన్ని వచ్చినప్పటికీ మనదంటూ మనకుంటే ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు.
అవును.
అయితే చాలా మందికి ఈ వాహనము ఆ చాలా ఈ డ్రీమ్ కార్ అండి ఇది తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే డ్రీమ్ బైక్ ఇది కొనుక్కోవాలనుకుంటున్నా, అవ్వట్లేదు.
అవును. అవును.
కొంతమంది కొనుక్కున్నప్పటి నుంచి ఇబ్బందులు మొదలవుతుంటాయి.
అవును.
అది రిపేర్లు రావచ్చు, లేకపోతే అది పని చేయకపోవచ్చు, లేకపోతే ఏదో ఒక రకమైన నెగటివిటీ ఆ అది కొన్నప్పటి నుంచి ఏర్పడటం అనేది జరుగుతుంది.
<laughs> అవును. ఏ అవునమ్మా.
ఎందువలన జరుగుతుంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నా. ఒకవేళ కొనాలనుకునే వాళ్ళు కొనలేకపోతుంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఓకే అమ్మా. ఇప్పుడు Vahana Yogam అంటే జాతక చక్రంలో ఆ క్యాండిడేట్‌ది నాలుగో స్థానం చూడాలి.
Fourth house.
Fourth house. Fourth హౌస్‌లో శుభగ్రహాలున్నా, ఫోర్త్ హౌస్‌ను శుభగ్రహాలు వీక్షించిన, ఆహ్, ఫోర్త్ హౌస్‌లో ఏదన్నా ఉచ్చగ్రహం ఉన్నా Vahana Yogam తప్పనిసరిగా ఆ వ్యక్తికి ఉంటుంది. పుట్టడం నుంచే ఒక కారు ఉంటుంది. శుక్రుడు ఉచ్చలో ఉండనుకోండి, ధనుసు లగ్నం అనుకోండి, అతని పుట్టేటప్పుడు ఏం లేకపోయినా పుట్టగానే ఆ తండ్రికి కలిసి రావడం Vahana Yogam. ఎందుకంటే వీడు తిరిగే అదృష్టం వీడికి వచ్చింది కనుక ఆ తల్లిదండ్రులకు కూడా కలిసి వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్. తల్లిదండ్రులకు వచ్చేస్తుంది అంతే.
అదొకటి. అయితే మామూలుగా మామూలు మనం కొనాలనుకుంటే మనకు కలిసి రాదు అన్నారు కనుక ఇక్కడ ఏంటంటే వాహనం అంటే ఫస్ట్ బుధుడు.
ఓ
బుధుడు ఎయిర్ ఎలిమెంట్. వాహనం అంటే ఎయిర్ ఎలిమెంట్. ఇప్పుడు పూర్వకాలంలో మనకు ఆహ్, పుష్పక విమానాలని అవి నడిపించేవాళ్ళు పాదరసంతోటి.
అవును.
పాదరసం అన్నా బుధుడే. వాళ్ళు అప్పుడు పె- మహానుభావులు యంత్ర, మంత్ర, తంత్ర వాళ్ళ ఉపాసన అన్నిటితోటి వాళ్ళు వాహనాలు సిద్ధం చేసుకున్నారు, నడిపించారు. ఇప్పుడు ఈ కలియుగంలో పెట్రోల్ అయిపోయింది.
<laughs> అవును, everything is
petrol అయింది, fourth fourth house oil అయిపోయింది.
everything is oil.
ఇప్పుడు అందరూ మళ్ళీ వాహనాలతోటి కూడా వ్యాపారాలు చేస్తున్నారు. కొందరికి పది కార్లు ఒక కంపెనీకి పెట్టడము, వాళ్ళ దాని వల్ల డబ్బులు రావడము, వాళ్ళ డ్రైవర్లు పెట్టడము, అదొక ఇన్కమ్, అదొక వ్యాపారం.
అవును, దాని నుంచి డబ్బులు రావటం. కరెక్ట్ కరెక్ట్.
అయితే వ్యక్తిగతంగా మనిషికి వాహనం కలిసి రావాలి అని అంటే తూర్పు
వాస్తు రోల్ని ప్లే చేస్తుందా?
వాస్తులో కూడా లింక్ ఉంది.
ఓకే.
తూర్పులో దోషాలు ఉండకూడదు, నైరుతిలో దోషాలు ఉండకూడదు.
ఎట్లాంటి దోషాలు ఉండకూడదు?
దోషాలంటే ఇప్పుడు తూర్పులో హ్మ్, ఎక్స్‌టెన్షన్ కావడము. తూర్పులో పెట్
తూర్పు పెరిగిందంటే సంతోషపడతారు కదా.
పెరగడం అంటమ్మా, పెరగడం అనేది ఎంత అవసరమో అంతనే ఉండాలి.
కరెక్ట్. అతి సర్వత్రా వర్జయేత్.
తూర్పు ఇక్కడ ఇంకోటుంది. తూర్పు ఎక్కువ పెరిగిందనుకోండి, ఆ వ్యక్తికి భయం చెందుతాడు.
ఓకే.
ఇట్లా ఫేసులో భయము, చేతులు కట్టుకోవడము, మాట్లాడకపోవడము. తూర్పు పెరిగిన వాళ్ళకు మనిషి ఎదురుంగా కూర్చుంటే, ఆ ఛాయలుంటే ఆ తూర్పు చెక్ చేస్తే తూర్పు పెరుగుతది. అలా ఉంది. ఇప్పుడు ఉత్తరం పెరిగిందనుకోండి, అది మనిషి చక్కగా ఎక్స్‌ప్రెషన్ చేస్తాడు.
అవునా?
ఇప్పుడు ఎ హ్మ్, ఉత్తరం పెరగడం అంతే ఎంత అవసరమో అంత.
మంచిదేనా ఉత్తరం పెరిగితే? ఎంతో ఇందాక అన్నట్టుగా
కొద్దిగా పెరగడం వల్ల ఆ మనిషి ఎక్స్‌ప్రెషన్ తోటి మాట్లాడతాడు.
ఎక్స్ప్రెసివ్ గా ఉంటారు.
చాలా. అది నటులకు సాధ్యం అనుకోండి.
అవును.
<laughs> అది ఇంకోటి హ్మ్. సౌత్. సౌత్ పెరిగిందనుకోండి. అలా ఎలా ఉంటుందంటే, కూర్చునే పద్ధతి ఆ వ్యక్తికి నా అంత వ్యక్తి ఈ భూమి మీద పుట్టలేదు. అంత ఓవర్ కాన్ఫిడెన్స్.
అదే. అమ్మో. దక్షిణం పెరిగితే.
ఇక ప ప దక్షిణం పెరిగితే. పడమర పెరిగితే ఆ మనిషి డబ్బుతో కూడిన మాటలే ఉంటాయి ఎప్పుడు. నాకేమి వస్తుంది? అలాంటి ఉంటుంది.
రైట్. ఓకే.
ఇక్కడ మా వాహనం గనుక మనము శుక్రుడు ఎక్కువ, బుధుడు, శుక్రుడు కలిస్తే కార్లు. ఆహ్, అప్‌డేట్ కార్లు. చాలా సంతోషమైన, విలాసవంతమైన, లగ్జరీగా కంఫర్ట్‌లుంటాయి. కొందరికి ఆహ్, ఆటోలో తిరగడము, రైల్లో తిరగడము, ఆర్‌టీసీ బస్సులో తిరగడమే ఉంటుంది.
ఉంటుంది. అవును, ఎప్పటికీ వాళ్ళు
అది వాళ్ళ యోగం. ఆహ్, అలాగే ఉంటుంది. వాళ్ళకు తూర్పు, నైరుతి రెండు చెక్ చేసుకోవాలి. అక్కడ ఇబ్బందులు లేకుండా, దోషాలు లేకుండా చూసుకోవాలి. ఇంకా ఇంకా వాహనం అంటే
మరి కొంతమందికి అది కొన్నప్పటి నుంచి ప్రాబ్లం వస్తుందండి.
ఆహ్, అది చెప్తాను. ఇప్పుడు నాలుగో ఇల్లు బాగాలేదనుకోండి, నీచగ్రహ వీక్షణ, నీచగ్రహం ఉందనుకోండి, కలిసి రాదు. తూర్పు, నైరుతికి బాగాలేకపోయినా ఒక వాహనం కొనుక్కున్నా కూడా, కారు కొనుక్కున్నా కూడా అది ఆయన అనుభవించడు. ఆహ్, ఏదో రిపేరు. తీ తీయక తీయక తీస్తాడు. ఏదో యాక్సిడెంట్, ఏదో ఇబ్బంది. అలా మళ్ళా పెట్టేస్తాడు వచ్చి. అలాంటి కూడా దోషాలు కూడా నైరుతి పడమరతోటి, తూర్పుతోటి ఉంటుంది. హ్మ్. ఇప్పుడు బుధుడు, చంద్రుడు కలిస్తే స్టీమర్సు, ఓడలు అవన్నీ యోగాలుంటాయి. ఎక్కే యోగాలు. బుధుడు, శని కలుస్తుందనుకోండి, వీల్‌చైర్ యోగం ఉంటుంది.
అమ్మో.
హ్మ్. ఒకటి.
అది కూడా వాహనమే.
బుధుడు వాహనమే.
అమ్మా బాబోయ్.
అమ్మ బాబోయ్! ఆ యోగం వద్దండి, ఎప్పటికీ ఎవ్వరికి రావద్దు.
వద్దండి, ఎవరికి రావద్దు, రావద్దు.
రైట్.
అయితే బుధుడు రాహు ఉన్నాడు అనుకోండి, సొంత హెలికాప్టర్లు ఉంటాయి.
ఆ రేంజ్ లోనా?
ఆ, ఇప్పుడు మన సెలబ్రిటీలు కొందరు ఉన్నారు, హెలికాప్టర్స్,
హెలికాప్టర్స్ ఉన్నాయి. అవును అవును,
విమానాలు, సొంత విమానాలు కూడా ఉన్నాయి.
ఉన్నా ఉన్నాయి.
మన పేపర్లో, టీవీలో చూస్తున్నాం.
అవును అవును.
ఆ యోగం అది.
రాహు కనెక్టివిటీ ఏనా?
రాహు కనెక్ట్ అయితే ఒక ఒక ఊపు ఉంటుంది.
<laughs> అమ్మో.
బుధుడు రాహు.
ఆ.
ఇంకా బుధుడు గురువు ఉన్నాడు అనుకోండి, అతను డ్రైవర్ని పెడతాడు.
ఉమ్.
కారు ఉంటుంది, అతను ఎంజాయ్ అంటే డ్రైవర్ని పెట్టి నడిపిస్తాడు.
ఉమ్.
ఇక్కడ ఇంకో డ్రైవర్ అంటే ఇంకో మాట. ఇప్పుడు డ్రైవర్స్ కూడా ఈ యోగం ఉంటే కనుక, శుక్రుడు బుధుడు యోగం ఉంటే, ఫోర్త్ హౌస్ బాగుంటే డ్రైవర్ ఉద్యోగాలు కూడా వాళ్ళు రోజు ఒక కారు నడిపిస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు.
ఉమ్. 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 లగ్జరియస్ కార్ లో తిరగాలి వాళ్ళు ఉంటారు.
వాళ్ళు చేస్తూ ఎంజాయ్ చేస్తారు యజమాని కంటే ఎక్కువ.
అవును <laughs> అవును, ఉంటుంది అది కూడా. ఇప్పుడు ఏ జాగ్వారో నడుపుతున్నాడు అనుకోండి, లోపల ఉండే నడపాలి కదా <laughs> ఎంత డ్రైవర్ అయినా.
అది అంతే కదా.
కరెక్ట్.
ఈయన నాలుగు గంటలు నడిపిస్తాడు, ఓనరు కూర్చునేది అరగంటే.